రష్మిక మందన టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు క్రేజ్ ని సాధించిన హాట్ బ్యూటీ. గ్లామర్ తో యూత్ ని ఫిదా చేస్తూనే చక్కని పర్ఫార్మెన్స్ తో సినీ ప్రియుల్ని కూడా అలరిస్తోంది ఈ భామ. పుష్ప చిత్రంతో బాలీవుడ్ లో తన సత్తాని చాటింది. హిందీలో నటించిన గుడ్ బై చిత్రం అక్టోబర్ 7న రిలీజ్ కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్ లో పాల్గొంటూ కొన్ని విశేషాలను వెల్లడించింది ఈ ముద్దుగుమ్మ. కెరీర్లో తొలినాళ్లలోనే ఈ కన్నడ బ్యూటీ అక్కడి ఓ యువ హీరో రక్షిత్ శెట్టితో లవ్ లో పడిపోయింది. ఇరు కుటుంబాలు అంగీకరించడంతో వివాహ నిశ్చితార్థం కూడా జరిగింది. అనివార్య కారణాల వల్ల ఈ నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్నారు రష్మిక. ఆ తర్వాత కెరీర్లో దూసుకుపోయింది. ఈ నేపథ్యంలో తెలుగులో విజయ్ దేవరకొండతో కలిసి నటించిన కొన్ని చిత్రాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. దాంతో వాళ్ళిద్దరి మధ్య లవ్ ఎఫైర్ ఉందనే పుకార్లు మొదలయ్యాయి. ఈ పుకార్లపై రీసెంట్ గా స్పందించింది రష్మిక. మేమిద్దరం గీతా గోవిందం సినిమా నిర్మాణ సమయంలో స్నేహితులుగా మారాం. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ చిత్రంలోనూ జంటగా నటించాం. హైదరాబాద్లో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. వారిలో ఎక్కువ మంది విజయ్కి నాకు కామన్ ఫ్రెండ్స్. అందువల్ల అక్కడికి వెళ్లి బాగా ఎంజాయ్ చేస్తాం. అంతే, అంతకు మించి ఏమీ లేదు అని బదులిచ్చింది రష్మిక. తమ ఇద్దరి మధ్య లవ్ అంటూ పెళ్లి అంటూ వస్తున్న పుకార్లు చాలా క్యూట్గా ఉన్నాయని రష్మిక మురిసిపోవడంతో అందరూ అవాక్కయ్యారు.